తనూజ అండ్ కళ్యాణ్ విషయంలో సోషల్ మీడియాలో జరుగుతున్న కుట్ర గురించి, వాళ్ళిద్దరి గురించి వస్తున్న రూమర్స్ గురించి, ఆ తర్వాత కొన్ని ఫేక్ అప్డేట్స్ అయితే ఇస్తున్నారు. ఆ అప్డేట్స్ గురించి మొత్తం చెప్తాను. మీరు నిజంగా తనూజ ఫ్యాన్ అయినా కళ్యాణ్ ఫ్యాన్ అయినా ఆ లైక్ బాక్స్ బద్దల ఎలాగ లైక్ చేయండి, మీ అభిప్రాయం ఖచ్చితంగా తెలపండి. ఆ తర్వాత నిన్న బీబీ జోడీలో నిజం చెప్తున్న కీర్తి విషయంలో అయినా కానీ, డెమోన్ అండ్ రీతు విషయంలో అయినా కానీ జడ్జెస్ అయితే తప్పు చేశారు. నాకు నైని పావని అస్సలు నచ్చలేదు, అమర్ బాగా నచ్చాడు. కొన్ని విషయాలు గట్టిగా మాట్లాడతా బీబీ జోడీకి సంబంధించినవి కూడా. ఆ తర్వాత కళ్యాణ్ అండ్ తనూజ విషయంలో వస్తున్న ఫేక్ అప్డేట్ ఏంటంటే, నాగార్జున గారు తనూజాకి కళ్యాణ్కి ఒక మూవీ ఆఫర్ ఇచ్చారని, వాళ్ళిద్దరిని పెట్టి ఒక మూవీ చేస్తున్నారని, అందులో తనూజ హీరోయిన్ కళ్యాణ్ హీరో అని భయంకరమైన రూమర్స్ అయితే స్ప్రెడ్ చేస్తున్నారు స్వామి. ఇదైతే అబద్ధం. ఏదైనా నిజమైన అప్డేట్ ఉంటే ఖచ్చితంగా నేను మీకు అప్డేట్ ఇస్తాను. సోషల్ మీడియాలో వచ్చే డ్రామాలు, పిఆర్లు వేసే డ్రామాలు, కొంతమంది ఇచ్చే ఫేక్ అప్డేట్లు అయితే మీరు నమ్మొద్దు. తనూజ అండ్ కళ్యాణ్ కలిసి అయితే ఇప్పటిదాకా ఏ మూవీ చేయట్లేదు, సైన్ కూడా చేయట్లేదు. ఇండివిజువల్గా వాళ్ళైతే మూవీ స్క్రిప్ట్లు అయితే వింటున్నారు, ఇది మాత్రం నిజం. తనూజ కొన్ని మూవీ స్క్రిప్ట్లు వింటుంది, కళ్యాణ్ కొన్ని మూవీ స్క్రిప్ట్లు వింటున్నారు, కానీ కలిసి అయితే ఏ మూవీ చేయట్లేదు. ఏదో వెబ్ సిరీస్లు చేస్తున్నారని, ఆ దానికి ప్రొడ్యూసర్ నాగార్జున గారని, నాగార్జున గారు మాట ఇచ్చేశారు తనూజాకి కళ్యాణ్కి ఖచ్చితంగా వాళ్ళిద్దరు ఉంటారని. వచ్చే అప్డేట్స్ అయితే నమ్మొద్దు. ఏదైనా నిజమైన అప్డేట్ ఉంటే ఖచ్చితంగా నేను మీకు ఇస్తాను, ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను, ఓకేనా. ఆ తర్వాత నిన్న బీబీ జోడీలో జరిగిన అన్యాయాలు ఏంటంటే, డెమాన్ అండ్ రీతు ప్రతి ఒక్కరికి నీట్గా స్కోర్ ఇచ్చారు, ఓకేనా. ఎవరికి సిక్స్ పాయింట్స్ తగ్గకుండా సెవెన్ పాయింట్స్ తగ్గకుండా అందరికి ఇచ్చారు. కానీ డెమాన్కి రీతుకి ఇచ్చిన స్కోర్ అయితే నాకైతే అస్సలు నచ్చలేదు. అసలు నైని పావని అండ్ రీతు మాట్లాడుకునేటప్పుడు నైని పావని కొంచెం యాటిట్యూడ్ చూపించింది, రీతుకి మరీ తక్కువ స్కోర్ ఇచ్చారు రీతు అండ్ డెమాన్ వాళ్ళకని నాకు అనిపించింది. ఆ తర్వాత కీర్తి విషయంలో జడ్జెస్ అయితే టూ వరస్ట్కే వరస్ట్ స్వామి. ఒక అమ్మాయి డ్రెస్ చెడిపోయినప్పుడు అప్పుడు ఖచ్చితంగా ఆపేసేయాల, ఆపేయిన తర్వాత ఓకేనా మళ్ళీ మీరు డ్యాన్స్ చేయమన్నారు. వాళ్ళు డ్యాన్స్ అద్భుతంగానే చేశారు, కానీ వాళ్ళకి వీళ్ళు ఇచ్చిన స్కోర్ అయితే టూ వరస్ట్కే వరస్ట్, ఓకేనా. వాళ్ళకి ఇంకా స్కోర్ రావాల్సింది, అయినా కానీ వచ్చేటప్పుడు నీట్గా రావాలి కదా అని చెప్తున్నారు. వాళ్ళు నీట్గానే వచ్చారు, వచ్చేటప్పుడు డ్రెస్సులు నీట్గానే వేసుకుని వచ్చారు. అక్కడ స్టేజ్ మీద అలా జరిగితే కీర్తి ఏం చేస్తుంది? ఇలా కీర్తిని అనటం నాకైతే అస్సలు నచ్చలేదు. వాళ్ళకి మరీ తక్కువలో తక్కువ స్కోర్ ఇచ్చారు. ఇక్కడ శ్రీ సత్య అండ్ అర్జున్ కళ్యాణ్ విషయం కూడా నాకు అస్సలు నచ్చలేదు మామ. డెమాన్ అండ్ రీతుకు వాళ్ళు ఇచ్చిన స్కోర్ మరీ టూ వరస్ట్, టూ వరస్ట్కే వరస్ట్. కానీ రీతు అండ్ డెమాన్ వాళ్ళిద్దరికి ఎక్స్ట్రాడినరీగా స్కోర్ ఇచ్చారు. అందులో శ్రీ సత్య కొంచెం కేజీఎఫ్ అండ్ శ్రీ సత్య పుష్ప వాళ్ళిద్దరు వేసిన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే నిల్పురాణం. దానికి డెమాన్ అండ్ రీతు ఎక్స్ట్రాడినరీగా స్కోర్ ఇచ్చారు. కానీ వీళ్ళకి వాళ్ళు ఇచ్చిన స్కోర్ ఎంత అంటే నిల్పురాణం. మీకు అసలు మొత్తం ఏం జరిగింది మొత్తం తెలియాలంటే మామ, దీనికంటే ముందు ఒక వీడియో అప్లోడ్ చేశాను, అసలు ఎవరికి ఎవరు ఎంత స్కోర్ ఇచ్చారు, అసలు ఏం జరిగింది మొత్తం ఉంటుంది, వెళ్ళి చూడండి. నాకైతే మూడు విషయాలు అయితే అస్సలు నచ్చలేదు. కీర్తి విషయం ఒకటి, జడ్జెస్ అలా స్కోర్ ఇవ్వటం, ఆ తర్వాత డెమాన్ అండ్ రీతుకి స్కోర్ నైని పావని వాళ్ళు ఇవ్వటం టూ వరస్ట్. ఆ తర్వాత నిజం చెప్తున్నా, మీరు ఎంతమంది Amar and Nainika extraordinary performance చేశారు, వాళ్ళకి మంచి అప్రిషియేషన్స్ వస్తున్నాయి. వాళ్ళు ఇంకా ఇలాగే చేయాలనుకుంటున్నారు. ప్రతి ఒక్కరు లైక్ బాక్స్ బద్దలయ్యేటట్టు లైక్ చేయండి, కామెంట్లో తెలపండి అసలు ఏం జరిగిందో మొత్తం తెలియాలంటే. దీనికి మించిన వీడియో కింద ఉంది మామ, వెళ్ళి చూడండి. విత్ స్కోర్స్, ఎవరికి ఎంత స్కోర్ వచ్చింది, గోల్డెన్ గోల్డెన్ సీట్లో ఎవరు కూర్చున్నారు మొత్తం చెప్పాను, ఏ టు జెడ్ ఉంటుంది, వెళ్ళి చూడండి. తనూజ అండ్ కళ్యాణ్ విషయంలో వచ్చే రూమర్స్ అయితే నమ్మొద్దు. నాకు తెలిసిన అప్డేట్స్ ఖచ్చితంగా నేను మీకు ఇస్తాను.